vontimitta లో సీతారాముల కళ్యాణం కమనీయంగా సాగింది. తెలుగు రాష్ట్రాల నుంచి వేలాదిగా వచ్చిన భక్తులు చల్లని వెన్నెలలో రాములోరి పెళ్లి వేడుకను కనులారా వీక్షించి తరించారు. ఇక బ్రహ్మోత్సవాల్లో భాగంగా శివ ధనుర్బాణధారి అలంకారంలో దర్శనమిచ్చారు కోదండరామస్వామి. ఇవాళ స్వామివారి రథోత్సవం జరుగుతోంది.
నిండు పున్నమి వెలుగులో vontimitta కోదండరామయ్య కళ్యాణ వేడుక అంగరంగ వైభవంగా జరిగింది. వేలాదిగా వచ్చిన భక్తులకు రాములోరి పెళ్లి వేడుకను చూడడానికి రెండు కళ్ళు చాలలేదు. సువిశాల మైదానంలో చలువ పందిళ్లు, పూలు, కోలాటాలు, విద్యుద్దీప అలంకారాలు, పున్నమి వెన్నెల వెలుగులో కనుల పండువగా సాగింది సీతారాముల కళ్యాణ వేడుక.
రాజా త్వా వరుణో నయతు దేవి దక్షిణేగ్నయే హిరణ్యం తేనామృతత్వమశ్యా.
కళ్యాణ వేడుకకు ముందు ఎదుర్కోలు కార్యక్రమం ఆసక్తికరంగా సాగింది. ఆలయం నుంచి స్వామి అమ్మవారిని కళ్యాణ వేదిక వద్దకు ఊరేగింపుగా తీసుకొచ్చారు అర్చక స్వాములు. సీతారాముల పల్లకీలను ఎదురెదురుగా ఉంచారు. అర్చక స్వాముల్లో కొందరు అమ్మవారి వైపు, ఇంకొందరు స్వామివారి వైపు చేరారు. స్వామివారు అమ్మవారి గుణగణాల గురించి వివరించారు. మా వంశం గొప్పదంటే మా వంశం గొప్పదని చెప్పుకొచ్చారు. ఎదుర్కోలు కార్యక్రమం తర్వాత సీతారాముల కళ్యాణం కమనీయంగా జరిగింది.
మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
తిరుమల తిరుపతి దేవస్థానం టీటీడీ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ ధర్మారెడ్డి దంపతులు స్వామి అమ్మవారికి బంగారు ఆభరణాలు, పట్టు వస్త్రాలు, ముత్యాల తలంబ్రాలు సమర్పించారు. టీటీడీ ఆధ్వర్యంలో ఈ నెల 17 నుంచి vontimitta బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. ఆరవ రోజు కార్యక్రమంలో భాగంగా నిన్న శివధనుర్బాణధారి అలంకారంలో ఊరేగుతూ భక్తులను కరుణించారు కోదండరామస్వామి. స్వయంవరం సమయంలో శివుని విల్లుని విరిచి సీతమ్మవారిని శ్రీరాముడి వివాహమాడే ఘట్టాన్ని ఇది గుర్తు చేసింది. vontimitta బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఇవాళ రథోత్సవం జరుగుతుంది. ఈ నెల 26న జరిగే పుష్పయాగంతో vontimitta కోదండరామస్వామి వారి బ్రహ్మోత్సవాలు ముగుస్తాయి.